అందరికీ నమస్కారం. నేను మీ గోగినేని రఘుప్రసాద్. నిన్న ఆ, గ్రీన్ ఆర్మీ వేంపాడు ఆ, యూట్యూబ్ ఛానల్లో పొట్లూరు సత్యనారాయణ గారు ఆ, ఏదో ఒక నివేదిక తయారు చేస్తున్నానని, అది మన కొలుసు పార్థసారథి మినిస్టర్ గారి ద్వారా గవర్నమెంట్లో రిప్రజెంటేషన్ ఇవ్వాలి అని చెప్పి ఒక నివేదిక తయారు చేస్తున్నాము అని చెప్పి చెప్పారు. ఆ నివేదిక ఆ, ఆయన చేసేదే కాకుండా నన్ను కూడా ఒకటి తయారు చేయమన్నారు. ఆ, అంటే మనం మనకున్న తీర్పులు వీటన్నిటి మీద ఈ- వీటన్నిటిని ఆ నివేదికలో మనం తయారు చేయటం అంత మ- ఇది కాదని చెప్పి నా అభిప్రాయం. ఎందుకంటే మనం ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలి, ఒక కమిషన్ వేయమని. ఈ వేంపాడు భూముల్లో రైతులకు రావాల్సిన హక్కులు ఏమున్నాయి, ఆ హక్కుల్ని ఆ, ఇది ప- గతంలో జరిగిన కోర్టు తీర్పులన్నింటినీ విశ్లేషిస్తూ విశ్లేషిస్తూ రైతులకు దక్కాల్సిన హక్కులు ని ఇచ్చేసి, అది కమిషన్ ఒక ఎంక్వైరీ పడితే ఆ ఎంక్వైరీలో మన రైతులు చెప్పాల్సినవన్నీ మనం మనం చెప్తాము. టెంపుల్ వాళ్ళు కూడా వాళ్ళకి ఉన్న హక్కుల్లో వాళ్ళు చెప్తారు. అంటే అక్కడ టెంపుల్కి మేలువరం హక్కు లేదు అని మ- మనం ఎవరు మాట్లాడటానికి సరిపోము. అట్లాగే కుడివరం హక్కు మనకు రావాల్సింది కూడా మేమే తీసేసుకుంటామని చెప్పి వాళ్ళంటే అది చట్టానికే విరుద్ధం. ఉమ్, మరి ఇట్లాంటి విషయాలన్నీ కూడా ఆ నివేదికలో మనం ప్రజెంట్ చేయడానికి ఉపయోగపడింది. ముందు మనం కమిషన్ ఎంచుకోవాలి. ఒక మ- ఒక రిటైర్డ్ జడ్జితోనో లేకపోతే అట్లా ఆ, అనుభవం గల ఒక అధికారితోనో ఇది ఒక కమిషన్ రూపంలో ఒక ఎంక్వైరీ చేయించుకుంటే ఆ ఎంక్వైరీకి మనం చెప్పాల్సింది చెప్తాము. ఆ ఎంక్వైరీ ఒక రిపోర్ట్ ఇస్తే గవర్నమెంట్కి కూడా మనకు జరిగిన అన్యాయం ఏంటనేది తెలుస్తుంది. మనం ఆ రకంగా ప్రయత్నించాలని నేను కోరుకుంటున్నాను. దానికి సంబంధించి ఏదో చిన్న రిప్రజెంటేషన్ అయితే తయారు చేసి ఇప్పుడు ఈ వీడియోలో డిస్క్రిప్షన్లోను కామెంట్లో కూడా పెడతాను. చూసి దాన్ని కాపీ చేసి అందులో ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే చేయవలసిందిగా కోరుతున్నాను. నమస్కారం.